అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి మూడవ భాగం. రచయిత జానకి గారు. కవిత, గీత నువ్వు బాగానే ఉన్నావా అంటుంది. ఈ ప్రపంచంలో లేని వింత జీవులన్నీ కూడా మన కాలేజీలోనే ఉన్నట్టున్నాయిగా, చూడు అందరూ నా వంక ఎలా చూస్తున్నారో అంటుంది. రిషి ఆ రూమ్లో నుంచి బయటకు వస్తూ నడుస్తూ ఉంటాడు. రాకేష్ దగ్గరగా వచ్చి, రిషి నీ పద్ధతి అసలు బాలేదు. పద్ధతి అంటే ఏంటి అంటాడు రిషి. నాకు కొద్దిగా నేర్పిస్తావా రాకేష్? రాకేష్ కోపంతో రిషి కాలర్ పట్టుకుంటాడు. రిషి కూడా అంతే కోపంతో, ఏంటి నా కాలర్ పట్టుకున్నావు, మర్యాదగా వదులు అంటాడు. ఏంట్రా వదిలేది, గీత నాకు మాత్రమే సొంతమని చప్పున తనని ముద్దు పెట్టుకుంటావురా నువ్వు, నీకెంత ధైర్యం, ఇప్పుడే చెప్తున్నాను రిషి, గీత జోలికి వస్తే మర్యాదగా ఉండదు. రిషి నవ్వుతూ, ముద్దు గీతని పెట్టుకుంటే ఆ థ్రిల్లే వేరబ్బా, దేవకన్యలు ఆకాశంలో ఉంటారేమో అనుకుంటాం రాకేష్, కానీ భూమి మీద కూడా ఉంటారని గీతను చూస్తేనే అర్థమైంది అంటాడు. ఏంట్రా నేనేదో అడుగుతూ ఉంటే పిచ్చి పిచ్చి సమాధానాలు చెప్తున్నావు అంటాడు రాకేష్. సరే రాకేష్, నువ్వు గీతను ప్రేమిస్తున్నావు, నేను గీతను ప్రేమిస్తున్నాను, తన మనసులో ఎవరున్నారో మన ఇద్దరికీ తెలియదు కదా రాకేష్. గీతకు ఇష్టమున్నా లేకపోయినా తను నాకు మాత్రమే సొంతం అవ్వాలి, అది ఈ రాకేష్ దక్కించుకునే తీరుతాడు అంటాడు. రిషి కోపంతో, ఒక ఆడపిల్లను ప్రేమతో దక్కించుకోవాలి రాస్కెల్, ఇష్టం లేకుండా గీతను ఏమైనా ఇబ్బంది పెట్టావని తెలిస్తే నాలో మరో రాక్షసుని చూస్తావు నువ్వు అంటాడు. మధు గీతను రూమ్లోకి పరిగెత్తుకుంటూ వస్తాడు. కవిత, ఏమైంది మధు, ఎందుకలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు, ఏం జరిగింది అడుగుతుంది గీత. మధు ఏం చెప్తాడు అని ఇద్దరూ కూడా టెన్షన్తో చూస్తున్నారు. మధు, గీత అక్కడ రాకేష్ రిషి కొట్టుకుంటున్నారు, ప్లీజ్ నువ్వు ఒక్కసారి రా, నేనేమైనా మిస్ ఇండియా అనుకుంటున్నారా, నా కోసం కొట్టుకోవడం ఏంటి చిరాగ్గా అంటుంది గీత. అసలు రిషి ఎందుకు గొడవ పడుతున్నాడు ఆ ఈడియట్తో? మధు, నేను ఎంత చెప్పినా వాడు వినడం లేదు, నువ్వు చెప్తేనే వింటాడు, రా గీత ఒకసారి వాళ్ళిద్దరికీ చెప్పు, అసలే పడదు వాళ్ళకి, నాకు అదే భయం ఏం చేసుకుంటారో అని అంటాడు మధు. గీత, భగవంతుడా నాకు ఏ కష్టాలు లేవు, హ్యాపీగా లైఫ్ జరగపోతుంది అనుకున్నాను, లేదు వెంటనే ఏదో ఒకటి పెట్టేస్తావు, నీకు నా మీద దయలేదు కదా, చెప్తా సమయం వచ్చినప్పుడు నీ గుళ్ళు కొబ్బరికాయ కొట్టను. మధు, గీత ఏం ఆలోచిస్తున్నావు, రా వెళ్దాం అంటాడు. గీత, రాకేం చేస్తాను తప్పుతుందా, ఇప్పుడు వాడికే సపోర్ట్ రావాలి వీడికి రావాలా, పని గోవిందా అంతే అని అనుకుంటూ, నాన్న ఏ కాలేజీ లేనట్టు నన్ను ఇక్కడ చేర్పించావా అనుకుంటుంది గీత. మధు, కవిత, గీత ముగ్గురు కలిసి పరిగెత్తుకుంటూ వెళ్తారు. రిషి దగ్గరికి వెళ్ళి, నా కోసం కొట్టుకోవడం ఏం బాగోలేదు చూడు, అందరూ నన్ను చూస్తున్నారు వింత పక్షిని చూసినట్టుగా అంటుంది గీత. గీత చూసి నవ్వుతూ రిషి, వింత పక్షి కాదే నువ్వు, అందాల రాక్షసివే, దొంగ మొహందానా, నీ వల్ల చూడు వీడితో నీ గురించే నేను గొడవ పడుతున్నాను. అలాగే వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే రాకేష్ కోపంతో గీత చేపట్టుకుని, ఏంటే వాడితో మాట్లాడుతున్నావు, ఇక్కడ నేనున్నాను కదా, నాతో కదా నువ్వు మాట్లాడాలి అని అంటాడు. రాకేష్ చెయ్యి నొప్పిగా ఉంది వదులు ప్లీజ్ అంటుంది గీత. రిషి కోపంతో, రాకేష్ తన చెయ్యి వదలరా, అసలు నీకు బుద్ధుందా, దానికి నువ్వంటే ఇష్టం లేదు. అవునా, మరి నువ్వు ఇష్టమా చెప్పమంతనని, నేను మీ ఇద్దరినీ ప్రేమించను, అసలు ఏమనుకుంటున్నారు మీరు, నేను అమ్మాయిని, నాకు ఒక మనసు ఉంటుంది, నాకు కొన్ని ఇష్టాలుంటాయి అంటుంది గీత. రాకేష్ కోపంతో, ఏంటే ఇందాక నుంచి చూస్తున్నాను, అందంగా ఉన్నానని పొగరే నీకు, ఏరికోరి ప్రేమిస్తున్నానంటే అవాయిడ్ చేస్తున్నావు, పిచ్చి పిచ్చిగా ఉందా, ఎప్పటికైనా నువ్వు నా సొంతం అవ్వాల్సిందే అని అంటాడు. గీత కోపంతో ఒక్కటి పీకుతుంది రాకేష్ని.
ఇందాకటి నుంచి నేను చూస్తూ ఉన్నాను, ఏంటి ఓ అని తెగ ఓవర్ చేసేస్తున్నావు? నేను చావు అయినా చస్తాను కానీ నీకు మాత్రం అస్సలు దక్కను అని రాకేష్తో అంటుంది. రాకేష్ కోపంతో గీతని పట్టుకోబోయాడు. రిషి వెంటనే గీతను తన దగ్గరికి లాగేసుకుంటాడు. రిషి అలా లాగగానే, చూడు రాకేష్, గీత దగ్గరికి వచ్చావా నీకు మర్యాదగా ఉండదు, నాలో మరో రాక్షసుడిని చూస్తావు, దానికి ఇష్టం లేదు అని అది చెప్తోంది కదా, ఎందుకు తనని బలవంతం చేస్తావు అని అంటాడు రిషి. గీత రిషిని అలా చూస్తూ ఉండిపోతుంది. అక్కడికి అప్పుడే ప్రిన్సిపల్ రావడంతో రాకేష్, గీత నిన్ను మాత్రం నేను అస్సలు వదలను, నువ్వు నాకు ఎలా దక్కవో నేను చూస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాకేష్. ప్రిన్సిపల్, ఏమ్మా మళ్ళీ ఏమైనా గొడవ అని అంటే, అదేం లేదు సార్, ఏదో చిన్న గొడవ అయిపోయింది అంటుంది గీత. రాకేష్ మంచివాడు కాదమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు తనతో అంటారు. అది మాత్రమే చెప్పగలను, నేను వాడిని ఏమీ చేయలేను అంటారు ప్రిన్సిపల్. గీత భయంతో అలాగే సార్, జాగ్రత్తగా ఉంటాను ప్రిన్సిపల్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. గీత మనసులో అనుకుంటుంది, మరీ ఓవర్ చేసేసానా రాకేష్ గారితో, అయ్యో బాబోయ్ వాడు ఏం చేస్తాడో, నాతే భలే ఆడుకుంటున్నావు దేవుడా. రిషి నవ్వుతూ, గీత ఏమనుకుంటున్నావే మనసులో అడుగుతాడు. నా బొంద నా బొంద అనుకుంటున్నాను రా, నాకెక్కడ తగలడ్డారా మీరు బాబు, మీరిద్దరూ నేనేమైనా మిస్ ఇండియా అని అనుకుంటున్నారా అంటుంది గీత. రిషి తనని దగ్గరికి లాక్కొని, నువ్వు మిస్ ఇండియా కాదే, నా ఓన్ ప్రాపర్టీ అని అంటూ రిషి దగ్గరికి లాక్కొని, ఈరోజు ముద్దు పెట్టాను, రేపు ఇంకేం చేస్తానో. గీత తన కళ్ళతో ఏం చేస్తావురా బాబు, ఆ రాకేష్ గాడు భయంతో చచ్చిపోతున్నాను అని అంటూ ఉంటుంది. రిషి, నువ్వేం భయపడక్కర్లేదు గీత, నేనున్నాను కదా, నీకు నా లైఫ్ అంతా కూడా చూసుకుంటాను, నీకు ఏ కష్టం రాకుండా అని అంటాడు రిషి. గీత, రాకేష్ కూడా అదే మాట అంటున్నాడు కదా, ఏం చేయను అని అంటుంది. రిషి కోపంతో, నీకెలా కాదే, నీకు భర్త పూజ చేయవలసిందే అని అంటూ ఉండగా గీత, రిషి భర్త పూజ అంటే ఏంటి అని అడుగుతుంది అమాయకంగా ఫేస్ పెట్టి. రిషి నవ్వుతూ, వద్దులేవే బాబు, భర్త గురించి తెలిస్తే మళ్ళీ నువ్వు తట్టుకోలేవులే, మళ్ళీ నీకేమైనా అయితే నేను ఏడవాలి, నాకు అవసరమో చెప్పు గీత అంటాడు. గీత రిషి మీదకి వెళ్తుంది. లేదు నువ్వు నాకు చెప్పాలి, లేదంటే నేను నిన్ను వదలను అని అంటుంది. రిషి తన దగ్గరికి లాక్కొని, వదలవా అయితే పట్టుకో, నేనైతే రెడీ అంటాడు. అబ్బా ఇప్పుడా ఆ గోలేంట్రా, చెప్పు నాకు ముందు భర్త పూజ అంటే ఏంటో దాని గురించి తెలియాలి అంటుంది. అయితే తప్పదా చెప్పాలా అంటాడు రిషి. చెప్పాలి ప్లీజ్ రిషి చెప్పు, ఎంత క్యూట్గా అడుగుతున్నావే. రిషి, భర్త పూజ అంటే కొరడాతో కొట్టుకుంటారు చూడు, దాన్నే భర్త పూజ అంటారు. గీత షాక్ అయ్యి, భర్త పూజ అంటే అదేనా, నేనేమో ఏ గుళ్ళో పూజ చేస్తారో అని అనుకున్నాను. రిషి, కవిత, మధు ముగ్గురు నవ్వుతారు గీతను చూసి. గీత, ఇప్పుడు నేనేమన్నానని అంతగా నవ్వుతున్నారు అంటుంది. రిషి గీతను దగ్గరగా లాక్కొని, నువ్వు ఏమీ అనవసరం లేదే, నువ్వు మాట్లాడితేనే నవ్వొచ్చేస్తుంది, అంత అందంగా నువ్వు మాట్లాడుతున్నావు. గీత, ఏంటి మాటి మాటికి నన్ను నీ దగ్గరికి లాక్కుంటూ మాట్లాడుతున్నావు, నేనేమీ నిన్ను ప్రేమించలేదు, మరి ఎక్కువ ఓవరాక్షన్ చేయకు. రిషి, మీ అమ్మాయిలతో పెద్ద తలనొప్పే, అప్పటికే ఇష్టం అంటారు, మళ్ళీ ఇష్టం లేదు అని కూడా అంటారు, ఒక క్లారిటీకి రారా మీరు. గీత, అమ్మాయిలు ఎప్పుడూ కూడా మంచివారేరా, వాళ్ళు క్లారిటీగానే ఉంటారు, మీ అబ్బాయిలే వాళ్ళని కన్ఫ్యూజన్ చేస్తూ ఉంటారు అని అంటుంది. అలా మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. క్లాస్కి టైం అవుతుంది పద, నువ్వు వెళ్ళు అంటే వెళ్ళాలా, నేనేమైనా నీ పెళ్ళాన్నా రిషి అని అంటుంది గీత. నువ్వు నా పెళ్ళానివి కాదే, నా ప్రపంచానివి, నా బంగారానివి అంటాడు. అలా మాట్లాడుకుంటూ క్లాస్కి వెళ్తారు. క్లాసులు జరుగుతూ ఉంటాయి. సాయంత్రం 5:30 అవుతుంది. క్లాస్ నుంచి బయటకు వస్తారు. గీత కవిత కోసం వెతుకుతుంది. కవిత ఎక్కడికి వెళ్ళింది? క్లాస్ అవ్వగానే నాతో ఒక మాట అయినా చెప్పలేదు. ఇప్పుడు ఇది ఎక్కడ ఉందని వెతకాలి. కవిత మధు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. గీత అది చూస్తుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు? రిషి గీత వెనకాల వచ్చి ఏంటలా చూస్తున్నావు, వాళ్ళిద్దరికీ దిష్టి తగులుతుంది అని అంటాడు. నేను చూస్తే దిష్టి తగులుతుందా? వాళ్ళకు వాళ్ళు ఏమైనా లవర్సా ఏంటి అంటుంది గీత. రిషి నవ్వుతూ కవిత చెప్పలేదా నీకు, వాళ్ళిద్దరూ లవర్స్. గీత ఆశ్చర్యంగా నోరు తెరుస్తుంది. రిషి ఆ నోరు మూయి, ఈగలు తోలుతాయి, ఆల్చిప్పలాగా అంత నోరుందేంటి నీకు అని అంటాడు. నా నోరు ఎలా ఉంటే నీకేంటి, కానీ అందుకే కవిత మీ గురించి ఎంత గొప్ప చెప్తుంటే ఏంటబ్బా అని అనుకున్నాను. రాని దొంగ మొహంది, ప్రేమ గురించి నాతో చెప్తే ఏమవుతుంది అని అంటూ ఉంటుంది గీత. రిషి ప్రేమ గురించి చెప్తే ఏం చేస్తావే, వద్దు ప్రేమించకు, నాలాగా ఒంటరిగా ఉండు, నా వెనకాల తిరుగుతూ ఉంటారు వాళ్ళు కూడా అని జనాలు అయినా లెక్క చేయకని చెప్తావా అంటాడు రిషి. గీత కళ్ళలోంచి నీళ్ళొస్తాయి. రిషి నేనేమన్నానని నువ్వు ఏడిస్తే నేను చూడలేను, ఎన్నిసార్లు చెప్పాలి గీత అని అంటూ ఉండగా, అవునరా ప్రేమించుకున్న వాళ్ళందరూ నేనే విడదీస్తున్నాను, నా వెనకాల తిరగండి తిరగండి అని నేను అడుగుతున్నాను కదా, అసలు ఎలా మాట్లాడుతున్నావు రిషి అని అంటుంది. నాకు ప్రేమ అంటే విలువ తెలుసు కానీ ప్రేమించడం అంటేనే భయం అంటుంది గీత. నీకు చెప్పినా అది అర్థం కాదులే రిషి, నేను ఇంటికి వెళ్తున్నాను అని అంటుంది గీత. నేనేదో సరదాగా అన్నాను గీత, ఇంటికి ఎలా వెళ్తావు? నడుచుకుంటూ రోడ్డు పట్టుకుని వెళ్తాను, ఎలా వెళ్తే నీకెందుకు అంటుంది గీత. నాకెందుకు అంటే వెంటే నువ్వు నా ప్రేయసివే, నా మజిలీవి, నా బంగారానివి, ఇంకా చాలు ఆపు, వినలేకపోతున్నాను అంటుంది గీత. కవిత మధు ఇద్దరు వస్తారు అక్కడికి. గీత మాత్రం మాట్లాడుతూ కవితతో, ఏమైంది గీత, ఎందుకు నాతో మాట్లాడడం లేదు, ముఖం ఎందుకు అలా పక్కకు తిప్పేసుకుంటున్నావు అని అడుగుతుంది కవిత. గీత నేను నీ ఫ్రెండ్ని కాదు కదా, అందుకే కదా మీ ప్రేమ విషయం నాతో చెప్పలేదు అంటుంది. రిషి మీద మధు ముగ్గురు నవ్వుతారు. గీత కోపంతో, దీనికి కూడా నవ్వొస్తుందా మీకు? నాకు కోపం వస్తే నీతో చెప్పకుండా ఎవరితో చెప్తాను గీత, కానీ అనుకోని పరిస్థితుల్లో నీకు ఎదురయ్యే వాటి వల్ల నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు ఎందుకులే అని నేను చెప్పలేదు అంతే. ఇప్పుడు చెప్తు విను, మధు నేను 3 సంవత్సరాలు బట్టి లవ్ చేసుకుంటున్నాము. గీత అవునా, సరేలే అయితే మధు నేను బైక్ మీద వెళ్తున్నాను, మరి నువ్వెలా వెళ్తావు గీత అని అడిగింది కవిత. ఉదయం బస్కే కదా వచ్చాం, బస్ మీద వెళ్తాను, మీరిద్దరూ వెళ్ళి ఎంజాయ్ చేయండి. అలా కవిత మధు ఇద్దరు బయలుదేరుతారు. గీత కూడా అక్కడి నుంచి వెళ్తుంది. రిషి పరిగెత్తుకుంటూ వచ్చి గీత చేపట్టుకొని, మర్యాదగా నా బైక్ ఎక్కు, లేకపోతే ఇక్కడ చాలా ఘోరాలు జరిగిపోతాయి, ఆ తర్వాత నీ ఇష్టం. గీత ఏం ఘోరాలు జరుగుతాయి అని అడుగుతుంది. ఏమైనా జరగచ్చు, తర్వాత నన్ను తప్పుపట్టు అనుకో, ముందే చెప్తున్నాను, వయసులో ఉంటున్నాను కదా అంటాడు రిషి. నువ్వు ఇక్కడ దొరికావురా నాకు, నా వెంట పడుతున్నావు. ఎక్కడేంటే కాలేజీలో, పోనీ మీ ఇంటి అడ్రస్ చెప్పు, రోజు అక్కడికే వస్తాను అంటాడు రిషి.
దేవుడా ఏంటి పరీక్ష నాకు, వీడు వదిలేలా లేడే, సరేలే ఏం చేస్తాం అని అంటుంది. చూడు రిషి, నేను నీ బైక్ ఎక్కుతాను కానీ నువ్వు బ్రేక్లు వేయడాలు అవి ఇవి చేయకూడదు, అలాగైతేనే ఎక్కుతా, లేకపోతే ఎక్కను అని అంటుంది. రిషి నవ్వుతూ అయితే స్పీడ్ బ్రేకర్ ఏమంటున్నావా అని అంటాడు. సరేలే నీ ఇష్టం, నేనెందుకు కాదని తప్పకుండా వేస్తానులే అని అంటాడు. గీత నేనెప్పుడు ఏమన్నాను నీకు అర్థమవుతుందా? రిషి మీ ఆడవాళ్ళ మాటలకు అర్థాలే వేరు కదా, వద్దు అంటే కావాలి అని, కావాలి అంటే వద్దని అర్థం చేసుకోవాలి మామ, మగవాళ్ళు అంతే. గీత దేవుడా ఏంటయ్యా నాకు ఈ పరీక్ష, నన్ను వదలవా స్వామి అనుకుంటుంది. రిషి నవ్వుతూ స్వామి ఎవరే? గీత అదే నా ఊతపదం. రిషి అయితే పద బైక్ ఎక్కు అని అడుగుతాడు. సరే ఎక్కుతున్నాను, ఎందుకో తొందర పెడతావు అని రిషి బండి ఎక్కుతుంది. ఒక సైడ్కి కూర్చుంటుంది. రిషి ఏంటి ఒక సైడ్ కూర్చున్నావు, అలా ఎలా, అటువైపు ఒక కాలు ఇటువైపు ఒక కాలు వేసి కూర్చో అంటాడు. ఏంటి ఇలా కూర్చుంటే నీ బండి వెళ్ళనంటోందా? నువ్వు ఎవరో అయితే ఒక సైడ్గా కూర్చో అమ్మా అని చెప్తాను, నువ్వు నా లవర్వి కదా, రెండు వైపులా కూర్చొని నా నడుము పట్టుకో, నేనేం ఫీల్ అవ్వను అంటాడు. నువ్వెందుకు ఫీల్ అవుతావు, నేను కదా ఫీల్ అవ్వాలి ఆ తర్వాత అంటుంది గీత. రిషి నీ మాటలు భలే ఉంటాయి చిన్నపిల్లలాగా, నేనేమీ చిన్నపిల్లను కాదు, ఇప్పుడే నా వయసు అని అంటూ ఉండగా ఆగిపోతుంది. ఎంతో నీ వయసు చెప్పు అని అడుగుతాడు రిషి నవ్వుతూ. గీత మనసులో నీ నోరు కుదురుగా ఉండదే, ఏదో ఒకటి అనేస్తావు, వాడికి దొరికిపోతావు, నీతో వాడు ఆడుకుంటాడు, ఎందుకు వచ్చింది సైలెన్స్గా కూర్చొని నోరు మూసుకొని అని అనుకుంటుంది. రిషి తన బైక్ని స్టార్ట్ చేస్తాడు. బ్రేకులు వేస్తూ తీసుకుని వెళ్తాడు. కావాలని తను ముందుకు వెనక్కి ఊగుతూ ఉంటుంది. గీత కోపంతో రిషి నువ్వు కావాలని బ్రేకులు వేస్తున్నావు కదా అని అడుగుతుంది. నేను బండి నుంచి దూకేస్తాను ఇంకోసారి ఇలా వేస్తే, ఆ తర్వాత నీ ఇష్టం. కావాలని రిషి బ్రేకులు వేయడం ఆపలేదని నిన్ను చూసి ఆటోమేటిక్గా బ్రేకులు పడుతున్నాయి, నేనేం చేయలేను అంటాడు. కథ ఇంకా ఉంది. రాకేష్ తన చెయ్యి పట్టుకోబోతేనే కొడుతున్న గీత మరి రిషి ఇంత ఓవర్ చేస్తున్నా కూడా ఎందుకు తననేమీ అనటం లేదు అంటే రిషి మీద గీత కూడా ఎక్కడో చోట ప్రేమ ఉందనే కదా అర్థం. మరి ఎందుకు తన ప్రేమను బయట పెట్టలేకపోతుంది? తను ఎందుకు ప్రేమ అంటేనే భయపడుతోంది? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching friends. Please ఈ ఛానల్ని కూడా మీరు సపోర్ట్ చేయండి.